అందరికీ నమస్కారం. Welcome to news local. తూర్పుగోదావరి జిల్లా మండపేటలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మండపేట పట్టణం టేకి గ్రామాల్లో ఒక్కొక్కటి 2.60 కోట్లతో నిర్మించిన 11 కేవీ సబ్ స్టేషన్ను గురువారం ప్రారంభించారు. మౌలిక సదుపాయాల కల్పనలో కూటమి ముందుంటుందన్నారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, గత ప్రభుత్వం విద్యుత్ శాఖను భ్రష్టు పట్టించారన్నారు. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలతో ప్రజలపై భారం మోపారని, కూటమి అధికారంలోకి వచ్చాక ట్రూ అప్ ఛార్జీలు 40 పైసల్లో 13 పైసలు తగ్గించామని, మళ్లీ ఎన్నికలకు వెళ్లేలోపు మిగిలిన 27 పైసలు కూడా తగ్గిస్తామని అన్నారు. కూటమి వచ్చాక విద్యుత్ ఛార్జీలు పెంచని విషయాన్ని గుర్తు చేశారు. దేశంలో ఎక్కడైనా ట్రూ అప్ ఛార్జీలు ఉన్నాయని, కానీ ట్రూ డౌన్ ఛార్జీలు లేవని, అది కేవలం చంద్రబాబు నేతృత్వంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే సాధ్యమైందన్నారు. వ్యవసాయానికి 75,000 కొత్త కలెక్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చామని, 200 సబ్ స్టేషన్ల నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. మండపేటలో మరో హై విద్యుత్ స్టేషన్ నిర్మాణానికి భూసేకరణ చేస్తున్నామని, సూర్యఘర్ యోజన పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రతిపక్షం అసెంబ్లీకి రాకుండా రోడ్లపై రచ్చ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోందని, గతంలో tdp కి 23 మంది సభ్యులున్న అసెంబ్లీకి వచ్చి పోరాడామని, వైసీపీ మాత్రం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి, విద్యుత్ శాఖ కోనసీమ జిల్లా ఎస్ఈ బొలినేని రాజేశ్వరి, తూర్పుగోదావరి జిల్లా ఎస్ఈ కాకిలేటి తిలక్ కుమార్, రామచంద్రపురం విద్యుత్ DE Kolli Ratnarao, DE Y Vijayananda, ADE Chollangi Sridhar, AE M Muni Ravikumar, Raj Kumar, commissioner TB Rangarao, tahsildar Tejeswararao, deputy MPDO Dasari Srinivas, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా వైల్డ్ వైల్డ్గా కనపడతా మనం లోపలికి వస్తే అట్మాస్ఫియర్ బాగుండాలి. పనిచేసే వాళ్ళు రేపు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొని ఈ నలుగురిని జాయినింగ్ పెట్టేసి ఎవరితో పర్మిషన్ వస్తుందో ఎవరిని అడిగే పని. ఎక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉంటే లోకల్ ఎమ్మెల్యే గారు రాసేసి టక్కని మనం ఎప్పుడు ఓపెన్ చేసుకునే రోజుకి వాళ్ళ చేతులకి ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇప్పించేయాలి. అదే ఒక అలవాటు చేయండి.
అహర్నిశలు పని ఆదేశాలు ఇస్తూ మరి ఈ సంవత్సరంన్నర సుమారులో కొత్తగా కరెంటు పోల్స్ మన నియోజకవర్గంలో 735 పోల్స్ కరెంటు పోల్స్ వేసి దాని నిమిత్తం 50,000 ఖర్చు. కొత్తగా ఇవాళ మనకి ట్రాన్స్ఫార్మర్లు చాలా విచిత్రమైన విషయం, 210 ట్రాన్స్ఫార్మర్లు సంవత్సరం మీద 9 నెలలు పూర్తవలేదు. అంటే అంతకుముందు కరెంటు ఏ రకంగా మన మండపేట నియోజకవర్గంలో ఉందో దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా కపిలేశ్వరం మండలంలో అయితే 95, కపిలేశ్వరం మండలం ఒక్క దాంట్లోనే 95 ట్రాన్స్ఫార్మర్లు మనం వేసామంటే అంతకుముందు కరెంటు పరిస్థితి ఏంటో ఆ వేళ ఎలక్షన్ క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు కానీ ఇంకొకప్పుడు కానీ మండపేట మండలం, మండపేట టౌన్ కలిపి 70, రాయవరం మండలం 45, మొత్తం 210 ట్రాన్స్ఫార్మర్లు ఈ సంవత్సరం మీద 9 నెలలు వేసి మండపేట నియోజకవర్గంలో ఎక్కడా కూడా లో వోల్టేజ్ అనే సమస్య లేకుండా నా దృష్టిలోకి తీసుకొచ్చిన ప్రతి సమస్యని గౌరవ మంత్రి వారి దృష్టిలోకి తీసుకువెళ్ళి అన్ని పరిష్కరించడం జరిగింది.
రెండు సబ్ స్టేషన్స్ ఇవాళ ప్రారంభిస్తున్నాం. ఒకటి మండపేట, ఒకటి టేకి. ఈ రెండు ప్రారంభిస్తున్నాం. ఒక్కోటి 2,60,00,000 తోటి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిపోయింది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తాం అన్నమాట. ఇందాక ఏమేం చేశారు అన్ని కూడా ఈ ప్రాంతంలో ఏం చేసాం అన్ని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పారు. లో వోల్టేజ్ ఉండకూడదు అనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఎక్కడ కూడా లో వోల్టేజ్ ఉండకూడదు. సబ్ స్టేషన్ గడిచిన 5 సంవత్సరాల్లో సబ్ స్టేషన్స్ నిర్మాణం కానీ, లేకపోతే అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటం కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క వ్యవసాయదారులకు అగ్రికల్చర్ కనెక్షన్స్ 75,000 కనెక్షన్స్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో. ఎక్కడ కూడా ఇవ్వనన్ని కనెక్షన్స్ ఇచ్చాం ఈ 19 నెలల్లో. అది కాకుండా సబ్ స్టేషన్స్ నిర్మాణం చాలా పెద్ద ఎత్తున చేస్తాం. ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ దాదాపు ఇప్పటికీ 200 సబ్ స్టేషన్స్ ఖచ్చితంగా కానీ టెండర్ల దశలో కానీ వివిధ దశల్లో ఉన్నాయి. ఇవి కాకుండా 220 కేవీలు, 132 కేవీ, అట్లానే 400 కేవీలు ఇవి కూడా కావాలనే దానికోసం అవి కూడా చాలా పెద్ద ఎత్తున కడుతున్నాం. మనం మండపేట కాన్స్టిట్యూన్సీలో కూడా భూమిని చూస్తున్నాం, భూమి సేకరణ కోసం చూస్తున్నాం. ఇందాక పొద్దునే మన ట్రాన్స్కో అధికారులు, మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. పొద్దున్నే మన రాజమండ్రిలో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ దేశంలో ఎవరికి లేనంత అనుభవం ఉంది వ్యవస్థ మీద, విద్యుత్ వ్యవస్థ మీద. అందుకని ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ముందుకెళ్తున్నాం. ఇళ్ల మీద కూడా ఎస్సీ ఎస్టీలు 100% ఇంటి మీద పైకప్పంతా కూడా సోలార్ తోటి చేస్తాం. అవి కూడా టెండర్లు అయిపోయింది, సూర్యగారి ద్వారా చేసే అవకాశం ఉంది. మన ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి 20 లక్షల కనెక్షన్స్ మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. మొత్తం దేశం మొత్తం మీద కోటి కనెక్షన్లు ఇస్తే ఒక రాష్ట్రానికే ఆంధ్రప్రదేశ్ కి మేము చేస్తాం దీన్ని గుజరాత్ తరహాలో మేము కూడా వేగంగా చేస్తాం ఉద్దేశంతో అది కూడా చేస్తాం జరిగింది. ఇలా అన్ని కార్యక్రమాలు చేస్తాం ఈ ప్రభుత్వం. వాటిని మనం జాగ్రత్తగా వినియోగించుకొని ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తే కనుక ప్రభుత్వానికి మనకి అందరికీ కూడా మంచి పేరు. ఇవి కాకుండా మనం గడిచిన 5 సంవత్సరాలు విద్యుత్ వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేశారు. స్లోప్ ఛార్జీల పేరుతో 40% పెంచి విపరీతంగా ప్రజల మీద భారం వేసి 9 సార్లు కరెంటు బిల్లు పెంచి వ్యవస్థలన్నింటినీ కూడా పరిష్కరించారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకూడదు, పెంచము, దానికి కట్టుబడి ఉన్నాం ఈ ప్రభుత్వం. అందరితో అనుకున్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి టైంలో వేసిన 40 పైసలు స్లోప్ ఛార్జెస్ మనం తగ్గించాలి, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని 2 డౌన్ చేయాలి. ఆ దశగా పనిచేసి 13 పైసలు తగ్గించాము. మీరు చూడండి, 13 పైసలు తగ్గించాము, 40 పైసలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా తగ్గిస్తాం. ఈ ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి 19 పైసలు కరెంట్ బిల్లు ఛార్జీలు తగ్గించాలని టార్గెట్ పెట్టారు. దేశం మొత్తం మీద స్లోప్ ఛార్జెస్ ఉన్నాయి కానీ 2 డౌన్ అనేది లేదు ఎక్కడ కూడా. మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం 2 డౌన్ చేశాం, 13 పైసలు 2 డౌన్. ఇంకా బాగా పనిచేయాలి కరెంటు డిపార్ట్మెంట్ సంబంధించి. అదేవిధంగా మన మండపేట వచ్చాము కాబట్టి మండపేట సంబంధించిన ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఈ ఎమ్మెల్యే అవ్వగానే ఇమ్మీడియట్ గా మాకు ఇవాళ చూస్తా ఉన్నారు. ప్రతిపక్షాలు బయట నుంచి ఎక్కడి నుంచో మాట్లాడుతూ ఉన్నారు. మేమైతే 23 మంది గెలిస్తే ఓ నలుగురు వెళ్ళిపోయారు. మేము మిగతా వాళ్ళు ఉన్నాం. ఎప్పుడు మేము 10 మంది 15 మంది ఉన్నా సరే నిత్యం ప్రజల తరఫున పోరాటం చేసి అసెంబ్లీలో మేము పోరాటం చేసాం. జగన్మోహన్ రెడ్డి లాగా, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే లాగా అసెంబ్లీకి రాకుండా పారిపోయి రెచ్చగొడతా రోడ్ల మీద అసెంబ్లీలో చర్చించాల్సిన విషయాలు ఏది కూడా చర్చించకుండా ప్రజల తరఫున పోరాటం చేయకుండా రోడ్ల మీద ఏదో వాళ్ళ ఎమ్మెల్యేల చేత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయించడం, మళ్ళీ దాన్ని కార్యకర్తలు రెచ్చగొట్టినప్పుడు మళ్ళీ వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళే కార్యక్రమాలు చేయించుకోవటం, మళ్ళీ దానికి పరామర్శల పేర్లలో జనాల్లో తిరగటాలు, ఇవన్నీ కూడా ఆ పార్టీకే చెందింది. ఎక్కడ కూడా వెనక్కి తిరగకుండా పోరాటం, ప్రజల మనసు గెలిచాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, మళ్ళీ పనిచేస్తాం.